హాయ్ హలో, నిన్న నేనైతే శివాలయానికైతే వెళ్ళాను. కార్తీక సోమవారం మూడో వారం అని చెప్పి మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగిద్దామని వెళ్ళాను. శివాలయం అయితే చాలా ఖాళీగా ఉంది. సరే అని శివాలయానికి ఉన్న గోడకి ఇలాగా దేవుడి విగ్రహాలు ఉన్నాయి. నాకైతే రకరకాల రూపాల్లో అమ్మవారు ఆ శివయ్య అయితే దర్శనమిచ్చారు. ఎందుకు లేట్ అని చెప్పి మొత్తం వీడియో తీశాను. మీరు కూడా చూశారు కదా, చూస్తున్నారు కదా, చూడండి. నాకైతే భలేగా ఉంది. శివయ్యతో ఒంటరిగా నేను మాట్లాడడానికి వచ్చినట్టయితే నాకు అనిపించింది. ఎందుకంటే శివాలయంలో ఎవరూ లేరు. నేను ఇంకొక ఆంటీ ఉన్నాం. ఆ ఆంటీ నేను అయితే కూర్చున్నాం. పంతులు గారు కూడా ఇంకా రాలేదు. సరే అని వీడియో తీసుకున్నాను. ఇలా అయితే నిజంగా శివయ్యతో పర్సనల్గా మాట్లాడడానికి వచ్చినట్టుగా అయింది. ఎందుకంటే అసలు ఉత్తప్పుడు ఇక్కడ శివాలయం ఖాళీ ఉండదు. చాలా ప్రశాంతంగా దండం పెట్టుకుని చక్కగా గుడినైతే నేను వీడియో అయితే చక్కగా తీసుకున్నా. అసలు ఎవరూ లేరు, చాలా ఖాళీగా ఉంది. గుడి తాళం వేసుకుని వెళ్ళిపోయారు పంతులు గారు అయితే. సరే అని చెప్పి కూర్చున్నా. ఎట్టకేలకు పంతులు గారు వచ్చేసరికి పూజ అనేది స్టార్ట్ చేసాను.